నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. వైసీపీ నుంచి వలసలు పెరిగిపోతున్నాయి. కొంతమంది టీడీపీకి వెళ్తుంటే ఇంకొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అయితే తాజాగా ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ పార్టీలో కలిసి కలుస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ వార్తలపై స్పందించేందుకు మనతో లైవ్లో ఉన్నారు ప్రముఖ advocate rajini గారు. నమస్తే రజిని గారు, welcome to Manam T V.
నమస్తే అండి.
చెప్పండి, వైసీపీ నుంచి రోజు రోజుకి మనం చూస్తున్నట్లయితే వలసలు అయితే బాగా పెరిగిపోతున్నాయి. అన్ని పార్టీస్కి వెళ్తున్నారు, కానీ ముఖ్యంగా జనసేన పార్టీలోకి పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువ మంది కలుస్తున్నారు. తాజాగా మనం చూసుకున్నట్లయితే వరప్రసాద్ గారు కానివ్వండి, ఆమంచి కృష్ణమోహన్ గారు కానివ్వండి, ఇలా చాలా మంది నేతలు కలవడం జరుగుతుంది, వెళ్ళబోతున్నారు అనే వాదనలు కూడా చాలా వినిపిస్తున్నాయి. ఎందుకు, దీనికి కారణం ఏంటి? వైసీపీ పార్టీకి అసలు ఏమైందంటారు?
ముఖ్యంగా నిన్న మొన్న ఎక్కడో ఒక ఒక పేపర్‌కి సంబంధించి అండి, ఇండియా టుడే పేపర్‌కి సంబంధించి ఒక ఇంటర్వ్యూ, ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇక నా గ్రౌండ్ వర్క్ అయితే నేను చేశాను. ఇక ఎటువంటి తీర్పు వచ్చినా దాన్ని తీసుకోవడానికి సిద్ధమయ్యాను. గెలవచ్చు, ఓడవచ్చు అనే దాంట్లో ఒక సందిగ్ధం అనేది చెప్పేశారండి. అందులోనూ ఇంకోటి ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్ కానీ, హరిరామయ్య జోగయ్య గారు వేసిన పిటిషన్ కానీ, ఏదైతే సుప్రీంకోర్టులో నడుస్తున్న అశ్విని ఉపాధ్యాయ గారి కేసు కానీ, వీటన్నిటికంటే మించి రాజకీయ నాయకుల మీద ఉండేటటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో త్వరితగతిన విచారణ జరగాలి. వన్స్ అలా విచారణ జరగడం లేట్ అయితే నేరస్తులు రాజకీయంలో కీలక స్థాయిలో ఉంటున్నారు. వీరు పార్టీలే పెడుతున్నారా లేకపోతే అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారా? ఇటువంటి స్థాయి ఉండకూడదు, అనర్హత వేటు పడాల్సి ఉంది అనేది సుప్రీంకోర్టులో కీలకం అయిపోయిందండి. తర్వాత నిన్న మొన్న తెలిసింది చూసారు కదా, రెండు వేల ఇరవై ఒకటిలో ఉత్తరాంధ్రలో ఒక పెళ్లి జరుగుతుంటే మా జడ్జి గారి దగ్గరికి వెళ్ళి గిఫ్ట్ ఇచ్చినటువంటి ధర్మారెడ్డి గారు, అదే రకంగా మరొక రాజ్యసభ సభ్యుడు వేమారెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఎవరు వీళ్ళు? కొండ మీద ఏంటి అడ్డా? మీడియేటర్ గా వర్క్ చేస్తున్నారా లేకపోతే అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈవో ఒక పోస్ట్ ఉంటుందేమో, అసిస్టెంట్ ఈవో పోస్ట్ కూడా కొత్తగా పురిగొల్పి కొంతమంది దాంట్లో అపాయింట్ చేసి వాళ్ళని కేవలం సుప్రీంకోర్టు జడ్జిలు ఎప్పుడు వస్తారు, వాళ్ళ రిసీవింగ్, వాళ్ళ రూమ్ అండ్ అకామిడేషన్, వాళ్ళ ఫెసిలిటీసు, వాళ్ళకి భారీ భారీ బహుమతులు. బహుమతుల కోసం ఏ జడ్జి కొండకు రాడండి. ఇంకోటి ఏంటంటే అంత కష్టపడి అంత దూరం వచ్చింది దేవుణ్ణి దగ్గరికి చూస్తే చాలు, దేవుడు అక్షంతులు, దేవుడు ప్రసాదము, అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయరండి.
ఎస్
సో ఖచ్చితంగా జడ్జిలతో మాట్లాడే సమావేశ కార్యక్రమాలన్నీ కొండ మీద అడ్డాగా చేస్తున్నారేమో, ఎందుకంటే ఇవాళ బయటకు వచ్చింది కాబట్టి. ఇరవై ఇరవై ఒకటిలో జరిగిన ఘటన, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని గతంలో ఏదైతే శ్రీలక్ష్మి గారండి ఓబులాపురం మైన్స్ కి సంబంధించినటువంటి కేసులో వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారి పాత్ర కూడా ఉంది. అప్పుడున్నటువంటి బళ్ళారిలో కింగ్ కరోడా ఎవరైతే ఇతను జాంగ్ జికిడి ఇద్దరు మంచి దోస్తులట. ఆయన ఒక జడ్జిల్ని కొనేశారు వంద కోట్లు పెట్టి. ఈయన కూడా రిస్ట్ వాచ్లతో బేరం జరుగుతూ ఉందేమో బహుశా. సో ఇవన్నీ బయటికి తెలిస్తే ఇక పార్టీ పూర్తిగా కొలాప్స్ అయిపోతుంది, రాష్ట్ర ప్రజలు నమ్మకాన్ని కోల్పోతున్నారు. వీటన్నిటికంటే మించి రాష్ట్రంలో ప్రతి వర్గం వ్యతిరేకం అయిపోయింది. ప్రజావేదిక పడగొట్టిన దగ్గర నుంచి, ఇసుక ఆపేసి భవన కార్మికుల నోటికాడ కూడు లాగేసిన దగ్గర నుంచి, ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ సిపిఎస్ విధానం రద్దు చేస్తాను అని చెప్పి దానికి మించిన జీపీఎస్ విధానాన్ని పెట్టి, అదే రకంగా ఎయిడెడ్ స్కూల్స్ని తాకట్టు పెట్టి, ఏదైతే గవర్నమెంట్ మెడికల్ యూనివర్సిటీల్లో డిపాజిట్ల అమౌంట్లు తీసుకోవడం వల్ల వాళ్ళు కండక్ట్ చేయాల్సినటువంటి పీజీ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయలేని దౌర్భాగ్య పరిస్థితి తీసుకొచ్చారు. పిఎఫ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎప్పుడు ఏ అవసరం వస్తుందా అని దాచి పెట్టుకునేటటువంటి పిఎఫ్ కూడా పిల్ల పెళ్లికని అప్లై చేస్తే పురిటికి కూడా రాని పరిస్థితి అయింది. ఒకటో తారీఖు జీతాలు లేవు. ప్రతి ఒక్కరూ వ్యతిరేకం. అంగన్వాడీ వాళ్ళ ధర్నాలు, ఈడ్చుకుని పోయిన తరుణాలు, అమరావతి ఆడబిడ్డల ఏడుపులు, వీటన్నిటికంటే మించి ఈరోజు ఒక అద్భుతమైన అస్త్రం జగనన్న వదిలిన బాణం తిరిగి గుచ్చుకుంటున్న తరుణం.
ఓకే
సో ఏ కాంగ్రెస్ నైతే విచ్ఛిన్నం చేసి తండ్రి శవాన్ని అడ్డంగా పెట్టుకుని రాజకీయ పార్టీని స్థాపించాడో, మళ్ళీ అదే తండ్రి పేరు చెప్పుకొని కాంగ్రెస్ పార్టీకి ప్రాణం పోస్తాను, రాజన్న బిడ్డ నేను రాజన్న కలను తీరుస్తాను, రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చూడాలి, ఇదే మా నాయన కళ అంటూ మళ్ళీ పులివెందుల పులిబిడ్డ మళ్ళీ బయటికి వెలుగులోకి వచ్చింది.
ఓకే
ఎన్నోసార్లు మేము అనుకునే వాళ్ళం, జగన్ గారికి ఇంకా కూడా why not one seventy five అంటున్నారంటే ఏదో ఒక ధీమా ఉందేమో, అవి ఒక దొంగ ఓట్లేమో అనుకున్నాం. దొంగ ఓట్లతో ఎంతవరకు చేయగలుగుతాడు? సెంట్రల్ దాకా వెళ్ళాడు, అన్ని ఓట్లు ఏరికలు తీరికలు మొత్తం తీసి పడేస్తున్నారు. నిన్న మొన్న కలెక్టర్ని సస్పెండ్ చేశారు, రేపు అంతకుముందు ఒక పోలీస్ ఆఫీసర్లు సస్పెండ్ అయ్యారు, గవర్నమెంట్ ఆర్డీఓల మీద సస్పెండ్లు వేటు పడింది. ఇంకా రెండు వేల ఐదు వందల మంది గవర్నమెంట్ ఎంప్లాయీల మీద నిఘా నడుస్తూ ఉంది. దొంగ ఓట్ల చేరికల్లో వాలంటీర్ని ఏ రకంగా వాడి ఓట్లు తీసేస్తున్నారు, కొత్త ఓట్లు ఎంపిక చేస్తున్నారు, తీసేసే వాళ్ళకే ఉన్న ముందస్తు నోటీసులు ఇస్తున్నారా, నోటీసులు ఆధారాలు ఇవ్వకుండా వాళ్ళ ఏదైతే ఓటు తీసేస్తే వాళ్ళ మీద ఇమీడియట్ గా సస్పెండ్ వేటు పడుతుంది.
ఓకే
ఇవన్నీ కూడా బయటకు వస్తున్న తరుణంలో ఇక వైసీపీ మొత్తం ఖాళీ అయిపోయిన పరిస్థితి అండి.
వైసీపీ కష్టకాలం వచ్చిందంటారు.
సో వైసీపీలో బాగా ప్రత్యర్థులను బూతులు తిట్టిన వాళ్ళు, అటు టీడీపీని విమర్శించి జనసేన విమర్శించిన వాళ్ళు అటు ఇటు కూడా పోలేని దౌర్భాగ్య పరిస్థితి. సో అటువంటి అప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి ప్రాణం పోసినట్టుందా, లేకపోతే వీళ్ళ దగ్గరికి పోలేని వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తుందా? ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే పోవాల్సిన తరుణం వచ్చిందా? అంటే ఏ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారో వాళ్ళు అక్కడికే పోతున్నారు. ఏ రకంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి సిబిఐ కేసుల్లోంచి చెరసాలలోంచి బయటకు వచ్చాడో మళ్ళీ కూడా ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ బిగిన్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ కూడా ఆయన సిబిఐకి అరెస్ట్ చేసే మూమెంట్ ఉంది కాబట్టి ఉన్నవాళ్ళు సుమతి, కాలమతి, మందమతి లాగా గతంలోనే సుమతి లాగా కోటంరెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు చాలా మంది వెలుగులోకి వచ్చేసారు, బయటకు వచ్చేసారు. అదే రకంగా సుమతి తర్వాత మళ్ళీ కాలమతి లాగా పాపం ఈరోజు ఏదైతే నర్సరావుపేటకు సంబంధించిన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు కానీ, అదే రకంగా బాలశౌరి గారు కానీ, వీళ్ళందరూ కూడా కాలమతి లాగా తెలివైన నిర్ణయం తీసుకున్నారు. ఇక మందమతి ఎవరు ఉంటారంటే సజ్జల బాబాయ్ ఉంటాడు, రోజక్క ఉంటది, రజనక్క ఉంటది, అంబటి రాంబాబు అని ఉంటారు వీళ్ళందరూ. ఇక వీళ్ళు ఎటు పోలేని పరిస్థితి. కాంగ్రెస్ కి పోదామా, అయిపోయింది పో. చెల్లిని తిట్టి కాంగ్రెస్ పార్టీని విమర్శించిన వాళ్ళలో వీళ్ళు ముందుస్తారు, అటు టీడీపీకి రాలేరు. ఏదో క్యాస్ట్ కార్డు పట్టుకొని ఇటు జనసేనలో దూరదామంటే రాంబాబు అన్నయ్యకి విచ్చలవిడిగా బ్రో సినిమా కలెక్షన్స్ ఎంత ఉన్నాయి అంటూ మాట్లాడినటువంటి తరుణాలు. సో వీళ్ళకి ఎటు పోలేని పరిస్థితిలో ఉన్నారండి. కానీ ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అందరూ అటు వెళ్ళిపోతున్న తరుణంలో ఆ ఏదైతే ఇడుపులపాయ వరకు, ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు పాదయాత్ర బిగిన్ చేసిందో షర్మిలమ్మ, సో ఆ పాదయాత్ర నేతృత్వంతో ఉండవల్లి అరుణ్ కుమార్ని గారిని కలవడం జరుగుతుంది, జేడి లక్ష్మీనారాయణ గారిని కలవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా బిగిన్ అయిపోయినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇందాక మీరు చెప్పింది ఆమంచి కృష్ణమోహన్ గారు, ఏదైతే ఆమంచి స్వాములు గారు ఉన్నారో, ఆమంచి కృష్ణమోహన్ గారు ఉన్నారో, వాళ్ళిద్దరూ ఇన్ని సంవత్సరాలు కలిసి చేసిన ప్రయాణంలో మొట్టమొదటిగా విడిపోయి ఆయన మా జనసేనకు రావడం, ఇతను ఇంకా వైసీపీలో ఉండడాన్నే చీరాల నియోజకవర్గం వారు జీర్ణించుకోలేకపోతున్నారు.
ఎస్.
అన్నా తమ్ములు విడిపోవడం ఏంటి, రామలక్ష్మణులా కలిసి ఉన్నారు ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి ఒక చరిత్ర ఒక చరిత్ర సృష్టిస్తున్న వాళ్ళు ఈరోజు విడిపోయారేంటని వారు బాధపడుతున్న తరుణాలు ఉన్నాయి. సో అదే రకంగా ఈ రోజు తమ్ముడు తప్పు తెలుసుకున్నాడా, లేకపోతే అన్నతో కలిసి వెళ్ళాలనుకుంటున్నాడా, లేకపోతే వైసీపీ నిజ స్వరూపాన్ని తెలుసుకున్నాడా, తద్వారా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. ఇది చీరాల ప్రాంతవాసులకు కానీ మా అందరికి కానీ చాలా శుభ పరిణామం. వారిద్దరూ కలిసి ఉంటేనే బలం ఇంకా కూడా పుంజుకుంటది. సో గతంలో కూడా అలాగే కలుసుకున్నవారు.
అయితే ఎక్కువ మంది జనసేన మేడం ఎక్కువ మంది జనసేన వైపు చూస్తున్నారంటే దానికి కారణం ఏంటి? బలం పెరిగింది అనుకోవచ్చా మనం?
జనసేన వైపు ఎక్కువ మంది చూస్తున్నారనేది ఒకటైతే మేడం, చూసిన వారిలో ఎక్కువ మంది కాపు కులస్తులు అవ్వడం కూడా బలమైన ఆధారంలాగా ఉంది. ఎందుకంటే కులంలో ఒక నాయకుడు బయటకు వచ్చాడు, అన్ని కులాలని కలుపుకెళ్తున్నాడు, దళిత బీసీలనికి ప్రయారిటీ ఇస్తున్నాడు. సో వీటన్నిటినీ బేస్ చేసుకుని మనం బలాన్ని ఇవ్వాలి, పెద్దన్న పాత్ర పోషించాలని ఏదైతే గౌరవ పవన్ కళ్యాణ్ గారు రాసిన లెటర్ కి స్పందించి ఏది ముద్రగడ గారి సైతం కూడా ఈ రోజు జనసేన వైపు మొగ్గు చూడడం, ఈ రోజు బాలశౌరి గారు రావడం, ఈ రోజు ఆమంచి కృష్ణమోహన్ గారు స్పందించడం, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈ రోజు తలమానికంగా జనసేన వైపు రావడానికి గల బలమైన కారణం ఏంటంటే అన్ని కులాలని ఏక ప్రాతిపదికతో చూడగల ఒకే ఒక పార్టీ జనసేన పార్టీ అండి. అంటే ఈసారి ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే నెక్స్ట్ సారి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు సీఎం అవరండి, వాళ్ళ కుటుంబంలో నాగబాబు గారికి ఇవ్వరండి. మరి ఎవరికి ఇస్తారండి? నెక్స్ట్ ఇంకొక బీసీ వాళ్ళకి ఇస్తారు, ఆ తర్వాత దళితులకి ఇస్తారు. ఈ కొత్త ఆనవాయితీని మొట్టమొదటిగా బిగిన్ చేసింది కేవలం అంటే కేవలం జనసేన పార్టీ అనండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో పార్టీలు చూస్తున్నాం, తండ్రి కొడుకు తండ్రి కొడుకు, ఆ కుటుంబంలో వారే కానీ బయట వారు కానీ అన్య కులస్తులు కానీ ఎప్పుడు వచ్చింది లేదండి.
Okay
కానీ అన్నయ్య ఒక దృఢమైన సంకల్పంతో అన్ని కులాలకి ప్రాతినిధ్యం వహించాలా, అన్ని కులాలకి ప్రధాన పాత్ర పోషించాలా అనే ఒక ఉద్దేశంతో బీసీలను సైతం దళితులను సైతం అందరినీ కలుపుకెళ్ళి అందరినీ ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈరోజు ఖచ్చితంగా మనమందరం ముందుండి వాళ్ళని పైకి తీసుకురావాలి, ఇదే ఒక దృఢమైన సంకల్పం అంటూ ఈరోజు దళితుల్ని, బీసీలని, ముఖ్యంగా ముస్లిం మైనారిటీలని కలుపుకెళ్తున్నటువంటి ఒక గొప్ప అభ్యుదయ భావాలతో ఉన్న పార్టీ అండి. సో ఇంత ఆదర్శంగా ఉన్నటువంటి జనసేన పార్టీ, ఎంతో గొప్ప అనుభవం గల ఏదైతే చంద్రబాబు గారు నవ్యాంధ్ర నిర్మాత, సైబరా టవర్స్ సృష్టికర్త, మళ్ళీ కూడా మళ్ళీ కూడా జాబ్ రావాలంటే బాబు రావాలి, భవిష్యత్ గ్యారంటీ, ఇవన్నీ కూడా జనాల్లోకి గొప్పగా వెళ్తున్నాయండి.
okay
ఇద్దరు కలిసి చెప్పిన మాట రాష్ట్రానికి పడ్డ భోగి పీడ వీడిపోతుంది.
okay
అంటే శత్రువులు కూడా మిత్రులైపోతున్నారు.
okay
ఎందుకంటే దీనికి గల బలమైన కారణం అవతల వ్యక్తి జగన్ని ఎదుర్కోవాలి.
okay
ఏదైతే జగన్ని గద్దెదించడమే అంతిమ లక్ష్యం అనుకున్నారు, అది అతి తేలికైపోయింది, అతి సులువైపోయింది.
okay
ఇంకా తొందరలోనే జగన్ గారు తప్పుకునే పరిస్థితి ఆవశ్యకత వచ్చిందండి. పక్క రాష్ట్రానికి పోయే పరిస్థితి కూడా లేదు.
okay Rajani గారు ఓకే రజనీ గారు, ఎలక్షన్స్లో ప్రజలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మనం వేచి చూద్దాం. Thank you.
నమస్తే.